Welcome back to our channel. Friends, మనకు T S P S C group two hall tickets అయితే రిలీజ్ కావడం జరిగింది. ఈ హాల్ టికెట్స్ని మీ మొబైల్లో ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవాలని అయితే ఈ వీడియోలో చెప్తాను. ఫ్రెండ్స్, మీరు మీ యొక్క T S P S I D, date of birth ఇచ్చి మీ హాల్ టికెట్స్ అయితే డౌన్లోడ్ చేసుకోవచ్చు. మీరు T S P S C official website open చేసిన తర్వాత కొంచెం పైకి స్క్రోల్ చేసినట్లయితే ఇక్కడ మీకు లింక్ అయితే కనిపిస్తుంది. ఇక్కడ చూడొచ్చు, download hall tickets for group two service అని కనిపిస్తుంది. దీని మీద క్లిక్ చేయండి. దీ- దీని మీద క్లిక్ చేస్తే మీకు ఇక్కడ టీఎస్పీఎస్సీ అడుగు ఐడి అడుగుతుంది, తర్వాత ఇక్కడ డేట్ ఆఫ్ బర్త్ అడుగుతుంది, క్యాప్చా అడుగుతుంది. ఇవన్నీ ఇచ్చేసి ఇక్కడ డౌన్లోడ్ పీడిఎఫ్ మీద క్లిక్ చేస్తే డౌన్లోడ్ అయిపోతుంది. ఇప్పుడు నేను ఇవన్నీ చేసి చూపిస్తాను. ఫ్రెండ్స్, ఇక్కడ హాల్ టికెట్ మీ T S P S C I D, date of birth, captcha ఇచ్చేసిన తర్వాత డౌన్లోడ్ మీద క్లిక్ చేయండి. మీరు డౌన్లోడ్ మీద క్లిక్ చేయగానే ఇక్కడ చూడొచ్చు, హాల్ టికెట్ అనేది ఈ విధంగా మీకు డౌన్లోడ్ అవుతుంది. ఇక్కడ మొత్తం మీ డీటెయిల్స్, మీ మొబైల్ నెంబరు, మీకు సెంటర్ ఎక్కడ, కాలేజ్ నేమ్ ఏంటి, ఇవన్నీ ఇక్కడ మీకు చూపించడం అనేది జరుగుతుందన్నమాట. ఒకటి ఇక్కడ చూడొచ్చు, ఈ విధంగా హాల్ టికెట్ అయితే చూపిస్తుంది. ఇక్కడ మీరు దీన్ని డౌన్లోడ్ అయితే చేసుకోవచ్చు మీ మొబైల్లో. ఓకే, ఇక్కడ మీకు పీడిఎఫ్ డ్రైవ్ ఉంటుంది కదా, మనకు ఆ సింబల్ కనిపిస్తుంది. దీని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే ఈ విధంగా వస్తుంది. ఇక్కడ సేవ్ మీద క్లిక్ చేయండి. సేవ్ మీద క్లిక్ చేస్తే హాల్ టికెట్ అనేది మీ మొబైల్లో సేవ్ కావడం జరుగుతుంది. ఇంకా డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.